ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యై సరస్వత శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధాదక్షిమూర్తి మహ్యం మేధాం ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబడే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బుధ మంగ అంగారకుడు మరియు శుక్రుడు యొక్క కలిగితోటి చతురగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ్రాసులకి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు కానీ శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా రాజ్యయుగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశులు ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజయోగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యయుగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణంగా కానీ ధయ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత రాజయోగాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లము నిర్ధనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్ర దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది మకర రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి ఏ రకంగా అనుకూలిస్తుందో చెప్పడం జరుగుతుంది ఏ మాసంలో మీకు అంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుందో సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన నాలుగు గ్రహాలంతా కూడా అనుకూలత ఉంటే కనుక జాతక రీత్యా కానీ గోచారం ఇచ్చా కానీ రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది గోచారం ఇచ్చే ప్రధానంగా శని ప్రభావం ఏ రకంగా ఉంది రాహు ప్రభావం ఏ రకం ఉంది మరియు కేతు యొక్క గ్రహానికి యొక్క ప్రభావం ఏ రకంగా ఉంది బృహస్పతి అనుగ్రహం ఏ రకంగా ఉంది ఈ గ్రహాల యొక్క స్థితిగతి వాటికి ప్రభావం అంతా కూడా దృష్టి సంయోగం అంతా కూడా ఈ రకంగా ఉంది షష్టగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంది సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి పదిహేనవ తారీఖు నుంచి ఈ యొక్క పంచగ్రహ కూటమి అంతా కూడా ఈ యొక్క మకర రాశిలో సంభవం జరుగుతుంది ప్రధానంగా షష్టగ్రహ కూటమి అంతా కూడా ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రోజు నుంచి కొన్ని రోజుల వరకు అంతా కూడా ఈ యొక్క షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది ఉంటుంది ఈ యొక్క శత్రుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల మిశ్రమైన ఫలితాలు చూస్తూ ఉంటారు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఏప్రిల్ ఇరవై ఎనిమిది తర్వాత నుంచి అంటే ప్రధానంగా మే పదిహేనవ తారీఖు నుంచి మీకంతా కూడా సూర్యభగనుడు ఉచ్చస్థానంలో సంచారం బుధాదిత్య యోగంలో సోయ మంగళ యోగంలో అంతా కూడా సంచారం జరుగుతుంది తద్వారా రాజు చూస్తారు మీకంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ నెలలో జూన్ నెలలో ప్రధానంగా అంతా కూడా స్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అనుగ్రహం వల్ల విశేషమైన ధనప్రాప్తి యోగము విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది వివాహం కాని వాళ్ళకి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా గోచారిత్య మీరంతా కూడా బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంగారకుడికి మరియు రాహుకంతా కూడా జపము హోమాతి కార్యక్రమాలంతా కూడా తరచుగా ఆచరించడం ప్రధానంగా విశేషమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతకృతలంతా కూడా మాఘమాసంలో ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగాల్లో వాళ్ళకి విశేషమైన పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం వల్ల మీకంతా కూడా ధార్మిక మీ జీవితం అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రి యొక్క సహాయ సహకారాలు మిత్రు యొక్క సహాయ సహకారాల వల్ల అష్టైత్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది తద్వారా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన ఆచరిస్తూ ఉండాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క నారికేల జలంతో చెరుకు రసంతోటి అభిషేకం చేయించుకోవడం అన్నాభిషేకం చేయించుకోవడం వల్ల రుణబాధలు బాధలు కష్టాల నుంచి బయటపడడానికి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మికంగా ధనయోగం సిద్ధిరావడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగాల వాళ్ళకి ఐటీ రంగాల వాళ్ళకి టెక్స్టైల్ రంగాల వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగాల వాళ్ళకు కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా అనుకూలత ఉండడానికి ఉండే గ్రహస్థితి అంతా కూడా చూసుకొని పరిష్కారం ఆచరించడం వాళ్ళకి విశేషమైన ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క జ్యోతిష్య సిద్ధాంతలతోటి మీరంతా కూడా మీ జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున విశేషంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహ ఆరాధన చేయండి ప్రధానంగా నవగ్రహాలకి దోషాలకు పరిష్కారం ఆచరించుకోండి రాజు సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా సువర్ణ యోగంగా చెప్పడం జరుగుతుంది విశేషమైన ధనప్రాప్తి కోసం విశేషంగా కులదేవత ఆరాధన చేసుకోవడం దత్తాత్రేయ స్వామివారు ఆరాధన చేసుకోవడం పరమేశ్వర ఆరాధన చేసుకోవడం లక్ష్మీనారసింహ స్వామి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు పొందుతారు ग्राम दत्तात्र